అన్నలకి, తమ్ముళ్ళకి, చిన్నలకి, పెద్దలకి, మన భారతీయులందరికీ Chand Basha chhota news chhota video channel ఒక మంచి న్యూస్ ఏమంటే, మన భారతదేశంతో చాలా దేశాలు ఫ్రెండ్షిప్కి వస్తూ ఉండారు. ఒకవైపు చూస్తే జర్మనీ వాళ్ళు మన భారతదేశంతో ఫ్రెండ్షిప్కి వస్తూ ఉండారు. ఇంకొక వైపు చూస్తే మన భారతదేశంతో చైనా వాళ్ళు, రష్యా వాళ్ళు ఫుల్ ఫ్రెండ్షిప్కి వస్తూ ఉండారు. బిజినెస్ గురించి, చాలా చాలా బిజినెస్ గురించి ఫ్రెండ్షిప్కి వస్తూ ఉండారు. మన భారతదేశంతో జర్మనీ వాళ్ళు కానీ, రష్యా వాళ్ళు కానీ, చైనా వాళ్ళు కానీ ఏమి చెబుతూ ఉండారు అంటే, మనము భారతదేశము ప్రతి ఒక్క ఐటముతో కానీ, ప్రతి ఒక్క ప్రోడక్ట్తో కానీ చాలా సపోర్టులో ఉండాము. మనము అమెరికా వాళ్ళతో ట్రంప్ చెప్పినట్లు మనము వినలేదు. మనము వినకుండా మనము భారతదేశంతో చాలా ఫ్రెండ్షిప్ చేస్తాము. ప్రతి ఒక్క ప్రోడక్ట్స్కి కానీ, ప్రతి ఒక్క ఐటమ్కి కానీ చాలా ఫుల్ సపోర్టుగా మనము ఉంటాము భారతదేశంతో అని జర్మనీ వాళ్ళు కానీ, చైనా వాళ్ళు కానీ, రష్యా వాళ్ళు కానీ చెబుతూ ఉండారు. కానీ అమెరికా వాళ్ళు ఏమైనా చెప్పిని కానీ వాళ్ళ మాట మనము వినము, వాళ్ళ మాటకి మనము ఎగనిస్టుగా పోతాము అని జర్మనీ వాళ్ళు చెబుతూ ఉండారు. చైనా వాళ్ళు కానీ, రష్యా వాళ్ళు కానీ ఇప్పుడు అమెరికా వాళ్ళ మాటలు వినకుండా మన భారతదేశంతో చేతులు కలుపుతూ ఉండారు. మన భారతదేశంతో ప్రతి ఒక్క ప్రోడక్ట్ కానీ, ప్రతి ఒక్క బిజినెస్కి కానీ ఫుల్ మనము సపోర్టుగా ఉంటాము. మనము తీసుకునేది కానీ, మనము ఇచ్చేది కానీ, ఇలాంటివి ఐటములతో మనం ఫుల్ సపోర్టుగా ఉంటాము అని చైనా వాళ్ళు, రష్యా వాళ్ళు, జర్మనీ వాళ్ళు చెబుతూ ఉండారు. ట్రంప్ మాట మనము వినకుండా ట్రంప్ మాటకి మనము ఎగనిస్టుగా పోతాము అని చెబుతూ ఉండారు. ఇంకొకటి ఏమిటంటే, మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ, ఆ జనసేన పార్టీకి చెందిన ఒక వ్యక్తి, మచిలీపట్నం నియోజకవర్గానికి చెందిన ఒక కర్రి మహేష్ అనే వ్యక్తి ఒక హోంగార్డు పైన దాడి చేసినందుకు ఆ వ్యక్తిని జనసేన పార్టీ వాళ్ళు ఆ తరపున, జనసేన పార్టీ తరపున ఇంకా వాళ్ళు ఏమి చేసిండారంటే ఆ వ్యక్తికి ఆ పార్టీని ఇంకా సస్పెండ్ చేసిండారు. జనసేన పార్టీని ఇంకా వాళ్ళు ఏమి చేసిండారు అంటే, ఒక కర్రీ మహేష్ అనే వ్యక్తి ఒక హోంగార్డు పైన దాడి చేసినందుకు ఆ పార్టీని ఇంకా ఆ కర్రీ మహేష్ని ఈ సస్పెండ్ చేసి ఉండారు. ఎందుకు అంటే ఆ వ్యక్తి ఒక హోంగార్డు పైన ఎలాంటి దాడి చేసిండారు అని ఆ తప్పు చేసినందుకు ఆ వ్యక్తికి సస్పెండ్ చేసి ఉండారు. ఇంకొకటి ఏమిటంటే మన భారతదేశంలో తెలంగాణ హైదరాబాదులో డ్రగ్స్, ఆ డ్రగ్స్ మత్తు ఐటము చాలా సప్లై అవుతూ ఉంది. ఆ డ్రగ్స్ ఎవరికి ఇస్తూ ఉండారు, ఎవరికి సప్లై చేస్తూ ఉండారు అని ఆ రిపోర్టు వస్తూ ఉంది. ఆ ఏమిటంటే అలాంటి మెసేజ్లు వస్తూ ఉన్నాయి. ఆ ఏమిటంటే ఆ డ్రగ్స్ ఎవరికి ఇస్తూ ఉండారు, చాలా విద్యార్థులకి ఇస్తూ ఉండారు. ఒక విద్యార్థులు చదివి మన భారతదేశంకి చాలా మంచి చేసే వ్యక్తులు విద్యార్థులకి ఇలాంటి డ్రగ్స్ సప్లై చేస్తూ ఉండారు. ఆ విద్యార్థులు ప్రతి ఒక్కరూ ఎవరు కానీ ఒక విద్యార్థి కానీ ఒక పెరిగి మన భారతదేశంకి ఎలాంటి మంచిది చేస్తారు. ఒక్కొక్క విద్యార్థి ఒకరు టీచరు అవుతారు, ఒకరు లాయరు అవుతారు, ఒకరు కమాండర్ అవుతారు, ఒకరు పోలీసు అవుతారు, ఒకరు డాక్టరు అవుతారు, ఇంకొకరు ఇంజనీరు అవుతారు. ఇలాంటి ఒక్కొక్క విద్యార్థి ఒక్కొక్క టాలెంట్లో పోతారు. అలాంటి టాలెంట్లు పోయే విద్యార్థులకి ఈ డ్రగ్స్ ఎవరు సప్లై చేస్తూ ఉండారు? ఇలాంటి డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ నుంచి తెస్తారు, ఎక్కడ పెట్టుకొని ఎలాంటి ఎవరి చేత ఇవి విద్యార్థులకి ఇస్తూ ఉండారు? ఇలాంటివి డ్రగ్సులు విద్యార్థులకి ఇస్తే ఒక విద్యార్థి ఏమి అవుతారు, ఎలాంటి తప్పులో పడిపోతారు, ఇలాంటి డ్రగ్స్ తీసుకుంటే ఎలాంటి అలవాట్లు పడిపోతారు? కానీ ఇలాంటి డ్రగ్స్ సప్లై చేసే వాళ్ళకి మన భారతదేశము గవర్నమెంటు, మన భారతదేశము ప్రభుత్వము ఇలాంటివి డ్రగ్స్లు సప్లై చేసే వాళ్ళకి ఎలాంటి శిక్ష విధించాలి? కానీ ఇంకొకటి ఏమిటంటే మన భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్లో ఒక APCC chief YS Sharmila గారు మన ఆంధ్రప్రదేశ్ senior leader CM Chandrababu Naidu గారిని ఒక డిమాండు చేసిండారు. ఏమిటంటే ఆ డిమాండు కొన్ని ఇలాంటివి పింఛన్లు మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో చాలా పింఛన్లు ఇస్తూ ఉంటారు. ఆ పింఛన్లు ఎవరికి ఇస్తూ ఉంటారు? ఇలాంటివి కొన్ని పింఛన్లు దివ్యాంగులకి కానీ ఇలాంటివి వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ఇలాంటి పింఛన్లు చాలామంది దివ్యాంగులకు ఇవ్వకుండా ఇలాంటి మన ప్రభుత్వానికి, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ద్రోహము చేస్తూ ఉంటారు. ఇలాంటి పింఛన్లు వాళ్ళకి ఇవ్వకుండా, వాళ్ళకి పోకుండా ఇలాంటి పింఛన్లు కొట్టేస్తూ ఉండారు. ఇలా అందుకని వాళ్ళకి ఏమి చేసినారు అంటే, ఇలాంటి పింఛన్లు కొట్టే వాళ్ళకి, ఇలాంటి పింఛన్లు తినే వాళ్ళకి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమి చేసిండారు అంటే, ఇలాంటి పింఛన్లు ఎవరికి పోకుండా ఇలాంటివి స్టాపు చేసిండారు, ఇవ్వకుండా వాళ్ళకి స్టాపు చేసిండారు. అందుకని వీళ్ళు ఏమి చెబుతూ ఉండారు అంటే, ఈ షర్మిల గారు ఏమి చెబుతూ ఉండారంటే, వైఎస్ షర్మిల గారు ఏమి చెబుతూ ఉండారంటే, చాలామంది దివ్యాంగులకు పోయే పింఛన్లు స్టాపు చేసిండారు, కానీ ఎవరు తింటూ ఉండారు, ఎవరు కొట్టేస్తూ ఉండారు, వాళ్ళకి తీసేయాలి. కానీ ఇలాంటి పింఛన్లు ఎవరికి పోకుండా, దివ్యాంగులకి పోకుండా పింఛన్లు కట్ చేసిండారు అని దివ్యాంగులు వాళ్ళు చాలామంది రోడ్డుకు వస్తూ ఉండారు. వాళ్ళకి పింఛన్లు చిక్కు, వాళ్ళకి దివ్యాంగులకి ఈ పింఛన్లు వస్తూ ఉండలేదు అని దివ్యాంగులు చాలామంది తొందరపడుతూ ఉండారు, చాలామంది దివ్యాంగులు బాధపడుతూ ఉండారు అని ఈ షర్మిల గారు చెబుతూ ఉండారు. కానీ ఇలాంటి పింఛన్లు మళ్ళీ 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 రావాలి, మళ్ళీ దివ్యాంగులకి ఇవ్వాలి అని ఒక డిమాండ్ చేస్తూ ఉన్నారు వైఎస్ షర్మిల గారు. ఇలాంటివి పింఛన్లు దివ్యాంగులకి పోకుండా ఎవరు తింటూ ఉండారు, ఎవరు కొట్టేస్తూ ఉండారు, ఇలాంటి పింఛన్లు వాళ్ళకి శిక్ష పడాలి, వాళ్ళకి శిక్ష పడాలి. కానీ దివ్యాంగులకి పోయే ఈ పింఛన్లు వాళ్ళకి స్టాపు చేయకుండా వాళ్ళకి మళ్ళీ పింఛన్లు జారీ చేయాలి. ఎవరు తింటూ ఉండారు దివ్యాంగులు పింఛన్లు, దివ్యాంగులకి పింఛన్లు పోకుండా వాళ్ళకి వాళ్ళ పేర్లతో ఎవరు కొట్టేస్తూ ఉండారు పింఛన్లు, వాళ్ళకి శిక్ష పడాలి అని చెబుతూ ఉండారు. ఇంకొక వైపు చూస్తే మన భారతదేశంతో చైనా వాళ్ళు, రష్యా వాళ్ళు ఫుల్ ఫ్రెండ్షిప్కి వస్తూ ఉండారు. బిజినెస్ గురించి చాలా చాలా బిజినెస్ గురించి ఫ్రెండ్షిప్కి వస్తూ ఉండారు. మన భారతదేశంతో జర్మనీ వాళ్ళు కానీ, రష్యా వాళ్ళు కానీ, చైనా వాళ్ళు కానీ ఏమి చెబుతూ ఉండారు అంటే, మనము భారతదేశము ప్రతి ఒక్క ఐటముతో కానీ ప్రతి ఒక్క ప్రోడక్ట్తో కానీ చాలా సపోర్టులో ఉండాము. మనము అమెరికా వాళ్ళతో ట్రంప్ చెప్పినట్లు మనము వినలేదు. మనము వినకుండా మనము భారతదేశంతో చాలా ఫ్రెండ్షిప్ చేస్తాము. ప్రతి ఒక్క ప్రోడక్ట్స్కి కానీ ప్రతి ఒక్క ఐటమ్కి కానీ చాలా ఫుల్ సపోర్టుగా మనము ఉంటాము భారతదేశంతో అని జర్మనీ వాళ్ళు కానీ, చైనా వాళ్ళు కానీ, రష్యా వాళ్ళు కానీ చెబుతూ ఉండారు. కానీ అమెరికా వాళ్ళు ఏమైనా చెప్పిని కానీ వాళ్ళ మాట మనము వినము, వాళ్ళ మాటకి మనము ఎగనిస్టుగా పోతాము అని జర్మనీ వాళ్ళు చెబుతూ ఉండారు. చైనా వాళ్ళు కానీ రష్యా వాళ్ళు కానీ ఇప్పుడు అమెరికా వాళ్ళ మాటలు వినకుండా మన భారతదేశంతో చేతులు కలుపుతూ ఉండారు. మన భారతదేశంతో ప్రతి ఒక్క ప్రోడక్ట్ కానీ ప్రతి ఒక్క బిజినెస్కి కానీ ఫుల్ మనము సపోర్టుగా ఉంటాము. మనము తీసుకునేది కానీ మనము ఇచ్చేది కానీ ఇలాంటివి ఐటములతో మనం ఫుల్ సపోర్టుగా ఉంటాము అని చైనా వాళ్ళు, రష్యా వాళ్ళు, జర్మనీ వాళ్ళు చెబుతూ ఉండారు. ట్రంప్ మాట మనము వినకుండా ట్రంప్ మాటకి మనము ఎగనిస్టుగా పోతాము అని చెబుతూ ఉండారు. ఇంకొకటి ఏమిటంటే, మన భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ, ఆ జనసేన పార్టీకి చెందిన ఒక వ్యక్తి, మచిలీపట్నం నియోజకవర్గానికి చెందిన ఒక కర్రి మహేష్ అనే వ్యక్తి ఒక హోంగార్డు పైన దాడి చేసినందుకు ఆ వ్యక్తిని జనసేన పార్టీ వాళ్ళు ఆ తరపున జనసేన పార్టీ తరపున ఇంకా వాళ్ళు ఏమి చేసిండారంటే ఆ వ్యక్తికి ఆ పార్టీని ఇంకా సస్పెండ్ చేసిండారు. జనసేన పార్టీని ఇంకా వాళ్ళు ఏమి చేసిండారు అంటే, ఒక కర్రి మహేష్ అనే వ్యక్తి ఒక హోంగార్డు పైన దాడి చేసినందుకు ఆ పార్టీని ఇంకా ఆ కర్రి మహేష్ని ఈ సస్పెండ్ చేసి ఉండారు. ఎందుకు అంటే ఆ వ్యక్తి ఒక హోంగార్డు పైన ఎలాంటి దాడి చేసిండారు అని ఆ తప్పు చేసినందుకు ఆ వ్యక్తికి సస్పెండ్ చేసి ఉండారు. ఇంకొకటి ఏమిటంటే, మన భారతదేశంలో తెలంగాణ హైదరాబాదులో డ్రగ్స్, ఆ డ్రగ్స్ మత్తు ఐటము చాలా సప్లై అవుతూ ఉంది. ఆ డ్రగ్స్ ఎవరికి ఇస్తూ ఉండారు, ఎవరికి సప్లై చేస్తూ ఉండారు అని ఆ రిపోర్టు వస్తూ ఉంది. ఆ ఏమిటంటే అలాంటి మెసేజ్లు వస్తూ ఉన్నాయి. ఆ ఏమిటంటే ఆ డ్రగ్స్ ఎవరికి ఇస్తూ ఉండారు, చాలా విద్యార్థులకి ఇస్తూ ఉండారు. ఒక విద్యార్థులు చదివి మన భారతదేశంకి చాలా మంచి చేసే వ్యక్తులు విద్యార్థులకి ఇలాంటి డ్రగ్స్ సప్లై చేస్తూ ఉండారు. ఆ విద్యార్థులు ఆ ఆ విద్యార్థులు ప్రతి ఒక్కరూ ఎవరు కానీ ఒక్క విద్యార్థి కానీ ఒక పెరిగి మన భారతదేశంకి ఎలాంటి మంచిది చేస్తారు. ఒక్కొక్క విద్యార్థి ఒకరు టీచరు అవుతారు, ఒకరు లాయరు అవుతారు, ఒకరు కమాండర్ అవుతారు, ఒకరు పోలీసు అవుతారు, ఒకరు డాక్టరు అవుతారు, ఇంకొకరు ఇంజనీరు అవుతారు. ఇలాంటి ఒక్కొక్క విద్యార్థి ఒక్కొక్క టాలెంట్లో పోతారు. అలాంటి టాలెంట్లు పోయే విద్యార్థులకి ఈ డ్రగ్స్ ఎవరు సప్లై చేస్తూ ఉంటారు? ఇలాంటి డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి తెస్తారు, ఎక్కడ పెట్టుకొని ఎలాంటి ఎవరి చేత ఇవి విద్యార్థులకి ఇస్తూ ఉన్నారు? ఇలాంటివి డ్రగ్సులు విద్యార్థులకి ఇస్తే ఒక విద్యార్థి ఏమి అవుతారు, ఎలాంటి తప్పులో పడిపోతారు, ఇలాంటి డ్రగ్స్ తీసుకుంటే ఎలాంటి అలవాట్లు పడిపోతారు? కానీ ఇలాంటి డ్రగ్స్ సప్లై చేసే వాళ్ళకి మన భారతదేశము గవర్నమెంటు, మన భారతదేశము ప్రభుత్వము ఇలాంటివి డ్రగ్స్ సప్లై చేసే వాళ్ళకి ఎలాంటి శిక్ష విధించాలి? కానీ ఇంకొకటి ఏమిటంటే మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో ఒక APCC chief YS Sharmila గారు మన Andhra Pradesh senior leader CM Chandrababu Naidu గారిని ఒక డిమాండు చేసిండారు. ఏమిటంటే ఆ డిమాండు కొన్ని ఇవి పింఛన్లు మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో చాలా పింఛన్లు ఇస్తూ ఉంటారు. ఆ పింఛన్లు ఎవరికి ఇస్తూ ఉంటారు? ఇలాంటివి కొన్ని పింఛన్లు దివ్యాంగులకి కానీ ఇలాంటివి వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ఇలాంటి పింఛన్లు చాలామంది దివ్యాంగులకి ఇవ్వకుండా ఇలాంటి మన ప్రభుత్వానికి, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ద్రోహము చేస్తూ ఉంటారు. ఇలాంటి పింఛన్లు వాళ్ళకి ఇవ్వకుండా, వాళ్ళకి పోకుండా ఇలాంటి పింఛన్లు కొట్టేస్తూ ఉంటారు. ఇలా అందుకని వాళ్ళకి ఏమి చేసిండారు అంటే ఇలాంటి పింఛన్లు కొట్టే వాళ్ళకి, ఇలాంటి పింఛన్లు తినే వాళ్ళకి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమి చేసిండారు అంటే ఇలాంటి పింఛన్లు ఎవరికి పోకుండా ఇలాంటివి స్టాపు చేసిండారు, ఇవ్వకుండా వాళ్ళకి స్టాపు చేసిండారు. అందుకని వీళ్ళు ఏమి చెబుతూ ఉంటారు అంటే, ఈ షర్మిల గారు ఏమి చెబుతూ ఉంటారంటే, వైఎస్ షర్మిల గారు ఏమి చెబుతూ ఉంటారంటే, చాలామంది దివ్యాంగులకు పోయే పింఛన్లు స్టాపు చేసిండారు, కానీ ఎవరు తింటూ ఉండారు, ఎవరు కొట్టేస్తూ ఉండారు, వాళ్ళకి తీసేయాలి. కానీ ఇలాంటి పింఛన్లు ఎవరికి పోకుండా, దివ్యాంగులకి పోకుండా పింఛన్లు కట్ చేసిండారు అని దివ్యాంగులు వాళ్ళు చాలామంది రోడ్డుకు వస్తూ ఉండారు. వాళ్ళకి పింఛన్లు చిక్కు, వాళ్ళకి, దివ్యాంగులకి ఈ పింఛన్లు వస్తూ ఉండలేదు అని దివ్యాంగులు చాలామంది తొందరపడుతూ ఉండారు, చాలామంది దివ్యాంగులు బాధపడుతూ ఉండారు అని ఈ షర్మిల గారు చెబుతూ ఉండారు. కానీ ఇలాంటి పింఛన్లు మళ్ళీ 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 రావాలి, మళ్ళీ దివ్యాంగులకి ఇవ్వాలి అని ఒక డిమాండ్ చేస్తూ ఉన్నారు వైఎస్ షర్మిల గారు. ఇలాంటివి పింఛన్లు దివ్యాంగులకి పోకుండా ఎవరు తింటూ ఉండారు, ఎవరు కొట్టేస్తూ ఉండారు, ఇలాంటి పింఛన్లు వాళ్ళకి శిక్ష పడాలి, వాళ్ళకి శిక్ష పడాలి. కానీ దివ్యాంగులకి పోయే ఈ పింఛన్లు వాళ్ళకి స్టాపు చేయకుండా వాళ్ళకి మళ్ళీ పింఛన్లు జారీ చేయాలి. ఎవరు తింటూ ఉండారు దివ్యాంగులు పింఛన్లు, దివ్యాంగులకి పింఛన్లు పోకుండా వాళ్ళకి వాళ్ళ పేర్లతో ఎవరు కొట్టేస్తూ ఉండారు పింఛన్లు, వాళ్ళకి శిక్ష పడాలి అని చెబుతూ ఉండారు. మన భారతదేశంలో, మన తెలంగాణలో ఏమిటంటే ఇప్పుడు వచ్చే 30వ తేదీని ఇంకా అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి అని చెబుతూ ఉండారు. మన అన్నలకి, తమ్ముళ్ళకి, చిన్నలకి, పెద్దలకి, మన భారతీయులందరికీ Chand Basha chhota news chhota video channel ఈ న్యూస్లో ఇంతే. అందరికీ అస్సలాము అలైకుం వ రహమతుల్లాహి వబరకాతు.